Hello yes, welcome back to our channel. చూడండి, ఈరోజు నేను మార్నింగ్ మార్నింగ్ దోశ చేద్దామని అనుకున్నాను. పిండి మాత్రం బాగా ఫర్మెంటేషన్ అయిపోయింది. అయితే దాన్ని నేను బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేయడం ద్వారా ఫర్మెంటేషన్ అయిన ఈ దోశ పిండి అనేది కరెక్ట్గా మిక్స్ అవుతుంది. చూడండి, యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి నేను ఒకటి సజెషన్ ఇస్తున్నానండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు మంచిగా మీరు సమాజానికి ఏదైనా సరే మంచి విషయాలను చెప్పాలనుకుంటే, తర్వాత మీరు సమాజాన్ని మంచి మార్గంలో నడిపించాలని అనుకునేవారైతే, మరియు మీ ద్వారా మంచి మాత్రమే బయటకు వెళ్ళాలండి, చెడు మాత్రం అస్సలు బయటకు వెళ్ళకూడదు. అంటే ఎలా అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మరియు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ వాళ్ళు తీసుకుంటారండి. జస్ట్ ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ తీసుకొని వాళ్ళ గురించి మాట్లాడితే తప్ప లేదా కరెక్టా, వాళ్ళ గురించి మాట్లాడితే మనకు వ్యూస్ పెరుగుతాయేమో, మనకి ఎక్కువ పేరు వస్తుందేమో, కానీ అలా చేయడం చాలా తప్పు కదండి. మీకు వ్యూస్ రావాలనుకుంటే వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడడము, మరియు వాళ్ళను తక్కువగా చేసి చూపెట్టడము, వాళ్ళు చేసిన తప్పుని పదే పదే అనడము, మరి వాళ్ళు తప్పు చేశారని ఇంకా ఎక్కువ మందికి తెలియజేయడము, అలా చేయడం మనకి ఇంకా పాపం అవుతుందండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మీరు అందరికీ కొద్దిగా మీరు వంట ఛానల్ స్టార్ట్ చేయండి, వంట నేర్పించండి. లేదంటే మీరు ఒక గృహిణి అయితే మీ ఎక్స్పీరియన్స్ని మీరు యూట్యూబ్లో షేర్ చేసుకోండి. ఇంకా వాళ్ళు వాటిని చూసి కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కొన్ని కష్టాలను ఎదుర్కొన్నప్పుడు వాటి నుంచి తొందరగా బయటపడతారు. మరియు ఇంకా పెళ్ళి కాని అమ్మాయిలు కూడా ఓ ఇలా ఉంటుందని తెలుసుకుంటారు. అలా మీరు మీ ఎక్స్పీరియన్స్ని తర్వాత మీరు ఎలా ఎదుర్కొన్నారో కష్టాలను వాటి గురించి మీరు యూట్యూబ్లో చెప్పడానికి ట్రై చేయండి. అంతేకాని ట్రెండింగ్లో ఉన్న వాళ్ళని వాళ్ళు ఏం తప్పు చేశారు అని చెప్పేసి వాళ్ళని వాడుకొని మరియు వాళ్ళ గురించి చాలా తప్పుగా మాట్లాడము, అలాంటి వీడియోస్ చేయడం అనేది నా దృష్టిలో మాత్రం చాలా తప్పు అండి. నేనైతే దోశ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా చూడండి, చట్నీ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. Bye bye.